Hi friends, welcome to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు మనం టేస్టీ టేస్టీ టమాటా పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ పప్పును తీసుకొని నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఆ తీ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత దాన్ని మంచిగా కడిగి ఆ పప్పును కుక్కర్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర అవన్నీ కట్ చేసుకొని వీటిని కూడా ఆ పప్పులో కలిపేసుకున్నాను. ఆ తర్వాత మనం ఆ పప్పుకి ఇలా కట్ చేసిన ముక్కలన్నింటినీ మనం కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే కొంచెం కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి.
సాల్ట్ కూడా వేసుకోవాలి.
తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేయాలి. తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. తర్వాత పప్పుకి సరిపడా వాటర్ పోసుకోవాలి. చూడండి, మనం వేసే పదార్థాలు మునిగేలా ఉండాలి. ఇలా మనం వేసిన పదార్థాలన్నీ మునిగే వరకు వాటర్ పోసుకొని తర్వాత స్టవ్ పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కూడా అవ్వాల్సిన అవసరం లేదు. వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత అవి వేగాక కరివేపాకు కూడా వేయాలి.
నెక్స్ట్ జీలకర్ర మెంతి పౌడర్ కూడా వేయాలి.
తర్వాత పసుపు. ఇదే మన పప్పుకి సీక్రెట్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్. అంతే. తర్వాత పప్పు వేసేయాలి. అంతే, సర్వ్ చేస్తే టేస్టీ టేస్టీ టమాటో పప్పు రెడీ. ప్లీజ్ మీ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు టమాటా పప్పు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. నాలాగే చేసేవాళ్ళైతే ఎస్ అని, మీరు ఇంకా ఇంకా ఏమైనా కొత్తగా ఇంగ్రీడియంట్స్ ఏమైనా కలిపితే కూడా నాకు షేర్ చేసుకోండి. Thank you for watching. Please please నా వీడియోస్ని కొత్తగా చూసేవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియోని చూసిన వెంటనే లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.